హాయ్ అండి. ఇంకా నేను చిన్న చిన్న షార్ట్స్ రూపంలో అయితే మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చినప్పటి నుండి కూడా మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ప్రతిదీ కూడా షార్ట్స్ రూపంలో అయితే మీ అందరికీ నేను వీడియోస్ అయితే పెట్టాను కదండి. ఇంకా ఇది మండే రోజు అనమాట. మండే రోజు ఆఫ్టర్నూన్ 12:30 అలా అవుతుంది. వాళ్ళైతే బయలుదేరుతున్నారు. ఫ్రైడే రోజు వచ్చారండి. ఫ్రైడే రోజు నైట్ వరకు వచ్చేసి సాటర్డే ఉన్నారు, సండే ఉన్నారు, మండే ఇలా ఆఫ్టర్నూన్ అయితే వెళ్తున్నారు అనమాట. నేనైతే వెళ్ళట్లేదు. ఇంకా వాళ్ళైతే కొంచెం షాపింగ్ చేయాలని చెప్పేసి ముందుగానే బయలుదేరుతున్నారు. ట్రైన్ వచ్చేసి 5 o'clock ఉంది, కానీ ఒక 3 అవర్స్ అలా మేమైతే సికింద్రాబాద్ షాపింగ్ చేస్తామని చెప్పేసి వెళ్ళిపోయారు. వాళ్ళ ఆటో ఎక్కించేసి అయితే ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చిన తర్వాత చూడండి ఇల్లంతా ఘోరంగా ఉంది. ఇంకా అదంతా క్లీన్ చేసేసుకొని నీట్గా అంతా సర్దుకున్నాను. సర్దుకొని అయితే షాప్కి వెళ్ళాలండి. 2 డేస్ నుండి అయితే వెళ్ళలేదు కదా. ఫ్రైడే రోజు కొంచెం లేట్గా అయితే ఉన్నాను షాప్లో. ఎందుకంటే ఇంకా చెప్పాను కదా, ఎవరైనా ఇంటికి వస్తే ఎటు వెళ్ళాలో ఏమో, వాళ్ళు ఎక్కడికి వెళ్దామంటారో ఏమో తెలియదు కదా, అందుకని అలా నేనైతే ఉన్నాను అనమాట. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేద్దామంటే వాషింగ్ మిషన్ చిన్న ప్రాబ్లం వచ్చింది, స్పిన్ అవ్వట్లేదు అనమాట. స్పిన్ అవ్వక కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని కొంచెం గట్టిగా పిండేసి ఆరేసాను కొన్ని బట్టలు మాత్రమే. ఇంకా కొన్ని ఉన్నాయి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత టీ అయితే తాగుతున్నాను, ఫుల్గా హెడేక్ వస్తుందని చెప్పేసి. ఇంకా చూడండి, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇలా టీ తాగుతున్నాను అనమాట. ఇంటికి ఎవరైనా వచ్చి వెళ్ళిన తర్వాత ఎందుకో తెలియదు, మరి అలా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పటిదాకా సందడి సందడిగా ఉండే అండి, ఇప్పుడేమో ఎవ్వరూ లేరు ఇంట్లో. ఇంకా 2 డేస్ అయితే ఎంతో మంది ఉన్న ఫీలింగ్ వచ్చేసింది. అండ్ 2 డేస్ నుండి రెస్ట్ కూడా లేదనమాట. అంతకుముందు నేను హెల్త్ బాగాలేదని చెప్పేసి ఉన్నాను కదా. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెం హుషారుగానే వర్క్ అయితే చేసేసుకున్నాను, ఎందుకంటే పడుకొని ఉంటే బాగుండదు కదా. ఇంకొక విషయం మీకు చూపిస్తాను చూడండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ చూడండి, సింకులు ఎన్ని గిన్నెలు రెడీ అయినాయో. ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేసుకోవాలండి, చాలా టైం పట్టిద్ది. కానీ షాప్కి అయితే వెళ్ళాలి కదా, కస్టమర్స్ అయితే ఫోన్ చేస్తున్నారు, మండే రోజు రండి, ట్యూస్డే రోజు రండి అని చెప్పేసి చెప్తున్నాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు చూడండి, ఇవన్నీ ఏం చేయకుండా నేనైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. ఇవన్నీ ఈవినింగ్ వచ్చిన తర్వాత చేసుకుందామని చెప్పేసి, ఎందుకంటే 2 డేస్ నుండి షాప్కి అయితే వెళ్ళలేదు కదా, అదనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ టాప్స్ వచ్చేసి 150 రూపీస్ అండి. నేను ఎప్పుడూ ఈ 150 రూపీస్ తీసుకోక చాలా సంవత్సరాలే అవుతుంది. ఎందుకో చూద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఎందుకు అంటే ఇంకా షాప్కైనా వేసుకోవడానికి ఉంటాయి కదా డైలీ యూజ్కి అని చెప్పేసి తీసుకున్నాను. కానీ ఎలా ఉంటుందేమో. ఇదేమో ఒక కస్టమర్ తెమ్మన్నారనమాట. అంతకుముందు నేను క్లాత్ తెచ్చుకుంటే ఆ కస్టమర్ అది చూసి నచ్చి ఈ కలర్ తెమ్మన్నారు, అందుకే తన కోసం తెచ్చాను ఇదొక్కటి టాప్కి. ఇంకా షాప్కి అయితే వచ్చిన తర్వాత అర్జెంటుగా ఒక 2 శారీస్కి అయితే ఫాల్స్ వేసేసి, రెండు కాదు 3 శారీస్కి ఫాల్స్ వేసేసాను. ఈ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఇది కూడా కస్టమర్కి అర్జెంట్ అనమాట. అయితే ఇంకొక ఇబ్బంది వచ్చింది ఏంటంటే, నేను మొన్న హెమ్మింగ్కి ఇచ్చాను కదా ఒక కొత్త అమ్మాయికి, ఆ అమ్మాయి అయితే హెమ్మింగ్ అస్సలు ఘోరంగా అంటే ఘోరంగా చేసిందండి, అసలు నీట్గా చేయలేదు. అందులో మళ్ళీ హెమ్మింగ్ చేసే దగ్గర కొంచెం క్లాత్ పిగిలిపోయినట్టుగా అయిపోయింది. ఏం చేయాలో ఏమో అర్థం కావట్లేదు. నేను మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా చేసింది ఏంటి అనేది. ఇంకా ఈ అసలు పెండింగ్లో ఉన్న బ్లౌజ్లో ఒక టెన్షన్ అయితే, ఇంకా తను హెమ్మింగ్ సరిగా నీట్గా చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఆ బ్లౌజ్ మళ్ళీ కుట్టు విప్పి అక్కడ సెట్ చేయాలన్నమాట. అది ఎలా ఏంటిది అనేది మీకు చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో. ఇలా ఉంటుందండి నిజంగా కరెక్ట్గా వర్కర్స్ ఎవరు దొరకకపోతే ఇలానే ఉంటుంది. నాకైతే హెమ్మింగ్కి అందుకే నేను ఇద్దరు ముగ్గురు పెట్టుకుందాం అనుకుంటాను, కానీ మళ్ళీ లేకపోతే బాగుండదు కదా. ఒక్కరికే ఇచ్చేటివి మనం ఒక్కొక్క రోజు హెల్త్ బాగాలేక నేను వెళ్ళను, ఉన్న రోజు ఇస్తాను, ఒక్కరు చాలు మనకి, మరి ఇద్దరు ముగ్గురు ఎందుకని నేను ఒక్కరినే మెయింటైన్ చేస్తున్నాను. ఇంకో ఆ అమ్మాయి లేదని చెప్పేసి ఇంకో అమ్మాయికి ఇస్తే ఆ అమ్మాయి ఏమో ఇలా చేసింది. అసలు ఎలా చేసింది అనేది మీకు చూపిస్తాను. ఇంకా మనం ఎంత నీట్గా బ్లౌజ్ కుట్టినా, ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా కూడా హెమ్మింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. హెమ్మింగ్ పర్ఫెక్ట్గా లేదు అంటే ఇంకా కస్టమర్కి అస్సలు నచ్చదనమాట. నేను కుట్టిన బ్లౌజ్కి తను హెమ్మింగ్ చేసేసరికి ఆ హెమ్మింగ్ వల్ల అసలు బ్లౌజ్ ఫినిషింగ్ కానీ అంత ఎలా ఉంది అంటే మొత్తం చేంజ్ అయిపోయిందండి. అసలు నాకు చూస్తే కోప్పడాలా లేదా బాధపడాలా నాకు అసలు ఏమి అర్థం కాలేదు. అలాంటి సిచ్యువేషన్ అనమాట. అసలే 2 డేస్ నుండి షాప్కి రాలే, కుట్టలేదు, ఫోన్ చేస్తున్నారు కస్టమర్స్, అదొక టెన్షన్ అయితే ఈమె ఒక టెన్షన్ పెట్టేసింది. మళ్ళీ ఈవినింగ్ ఏం చేశానంటే ఒక బ్లౌజ్ కుట్టాను కదా, ఆ బ్లౌజ్ మళ్ళీ వేరే ఒక ఆమెకి ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. మరి తను ఎలా చేస్తుందో ఏమో చూడాలి. తను నేను చేస్తాను చేస్తాను అంటుంది. ఏంటో నాకైతే ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏంటి ఇలా అని, కానీ తప్పదు కదా. ఇంకెప్పుడైతే ఇది బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను, నార్మల్గానే కట్ చేసేస్తున్నాను అండి ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే టైం లేదని చెప్పాను కదా. ఇంకా బ్లౌజులు అన్నీ పెండింగ్లో ఉన్నాయి. అండ్ ఇంకా నేను ఆ కస్టమర్ కూడా ఒక కొత్త కస్టమర్ అయితే మళ్ళీ బ్లౌజులు తీసుకొచ్చారు. ఆల్రెడీ ఉన్న కస్టమర్స్ ఇంకా ఫోన్ చేస్తూనే ఉన్నారు. అందులో ఇంకొక కస్టమరు నేను మొన్న రీసెంట్గా 2 అర్జెంటుగా తెస్తే కుట్టించాను కదా, ఆ కస్టమర్ అయితే 4-5 బ్లౌజులు తెచ్చిచ్చారు కదా, అందులో ఆల్రెడీ నేను ఒకటి కుట్టించాను. అంటే 2 డేస్లోనే 3 ఇచ్చేసాను, ఇంకా 3 ఉన్నాయి. ఆ 3 బ్లౌజెస్ కూడా ఒకటే ఫోన్ చేస్తున్నారు అనమాట, ఏమైందక్క అయిపోయినాయా అయిపోయినాయా అని చెప్పేసి. ఏమన్నా అంటే కట్టుకోవడానికి చీరలు లేవక్క చీరలు లేవక్క అంటే, నేను మొన్న కూడా 3 కుట్టించాను కదా మళ్ళీ ఏమైంది లేవు లేవు అంటున్నావు అంటే, ఎప్పటికి అవే వేసుకొని పోవాలా అంటుంది. అసలు ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నారండి నిజంగా జనాలు. నేను కుట్టిస్తాను ఒక్క రోజు, మధ్యలో ఒక్క రోజు మాత్రం నాకు టైం ఇవ్వు, నేను నెక్స్ట్ డే ఇస్తాను అంటే మళ్ళీ ఒకటి ఇవ్వు అంటది. అసలు నేను షాప్ దగ్గరకు వచ్చి నాకు అసలు హెడేక్గా ఉంది, షాప్కి రాలే, అర్జెంటుగా ఉన్నవి అంటే తనైతే నన్ను చాలా విసిగించింది అనమాట. నేను అన్నాను ఇక ప్లీజ్ అర్థం చేసుకో నన్ను కూడా, ఈ ఒక్కసారికి ఒక్కరోజు టైం ఇవ్వు, నేను 3 బ్లౌజులు ఇచ్చేస్తాను నీకు అని చెప్పేసి అన్నాను. లేదక్క నువ్వు నన్ను అర్థం చేసుకుంటలేవు అని అంటది. అసలు ఏం మాట్లాడాలో ఏమో నాకే అర్థం కాలేదనమాట ఆమె మాటలకు. ఇంకా అంతలోకి వేరే కస్టమర్ వచ్చేసి తను కుట్టిస్తా అంటుంది కదా, ఎందుకు అలా చేస్తున్నావు అని చెప్పేసి, అమ్మాయికి హెల్త్ బాగాలేదు కదా అందుకే కొంచెం లేట్గా ఇస్తుంది కదా అని చెప్పేసి తను అంటున్నారు. అయినా కూడా వినట్లేదు అనమాట. సరే అంటది, మళ్ళీ కావాలి అంటది. అసలు ఇంకా మొత్తానికైతే నేనైతే కాళ్ళు కూడా నొప్పి వస్తున్నాయండి. 2 డేస్ ఫుల్గా తిరిగాం కాబట్టి ఇంకా కాళ్ళు అందుకే అలా పెట్టేసుకొని కట్ చేస్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఒక్కొక్కసారి అలానే చేస్తూ ఉంటాను. ఒకటే మనం టేబుల్ పైన పెట్టుకొని కట్ చేసుకుంటే మనకి ఏమనిపించదు, కానీ కూర్చొని కట్ చేసినప్పుడు ఏంటంటే ఎక్కువ బ్లౌజులు అవి కట్ చేసిన ఎక్కువసేపు ఇలా కూర్చుని వంగినా కూడా మనకి బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. అందుకని ఎక్కువగా నిల్చొనే కట్ చేస్తూ ఉంటారు. కానీ నేను ఒక్కొక్కసారి మనకి పైన వీడియో షూట్ చేసుకోవడానికి లేదనమాట, అందుకని అలా అక్కడ మిషన్ పైన కెమెరా పెట్టేసుకొని అయితే నేను ఇలా వీడియో షూట్ చేసుకుంటున్నాను. అందుకని ఇక్కడ కూర్చున్నాను అనమాట. అందులో కాళ్ళు కూడా నొప్పి వస్తున్నాయని చెప్పేసి కూర్చున్నాను. ఇంకా రేపటికైతే నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి ఈరోజు. ఎందుకంటే ఈరోజు కొంచెం రావడమే లేట్గా వచ్చాను కదా, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత 1 o'clock వచ్చాను షాప్కి. 1 o'clock వచ్చిన తర్వాత ఇంకా అన్నీ చూసుకోవాలి కదా, ఎవరికి ఏం అర్జెంట్ ఉన్నాయి, ఎవరి అర్జెంట్ ఉన్నాయి, బ్లౌజులు ఉన్నాయా, ఎన్ని బ్లౌజులు ఉన్నాయి, ఎవరికి ఏం కుట్టాలి ఏంటి అనేది ప్రతిదీ బుక్ చెక్ చేసుకోవాలి. క్లాతులు ఎవరెవరి ఉన్నాయని ఏంటి అనేది చెక్ చేసుకోవాలి. తర్వాత అవన్నీ చూసుకున్న తర్వాత అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అందుకనే రేపటి కోసం ఏమున్నాయనేది తీసి పెట్టుకోవాలి ఈరోజు ఈవినింగే. ఇంకా దీంట్లో ఈ కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ ఒకటి వింతగా ఉంది. వింతగా అంటే చూస్తేనేమో బ్లౌజు బ్యాక్ అంటే మనకి ఉల్టా సీదా తెలియట్లేదు అనమాట. మనకి ఇప్పుడు ఏమంటారు, కోరాసుని బట్టి మనము ఉల్టా సీదా తెలుసుకుంటాం కదా. కోరాసుని బట్టి చూస్తేనేమో రాంగ్ సైడ్ రైట్ అనిపిస్తుంది, కోరాసుని పట్టకుండా చూస్తేనేమో రైట్ సైడ్ రాంగ్ అనిపిస్తుంది. అసలు వెరైటీగా ఉంది. ఇంకా నేను ఈ కట్ చేస్తున్నాను కదా, కట్ చేసిన తర్వాత నాకు ఒక డౌట్ వచ్చిందనమాట. అంటే ఆల్రెడీ హ్యాండ్ ఒక్కటి నేను లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత కస్టమర్కి కాల్ చేశాను. చెప్పండి అక్క, ఇట్లా మీరు ఏ కలర్ అని చెప్పేసి తీసుకున్నారు అని చెప్పేసి చెప్తే, ఇప్పుడు ఆమె ఏం చేశారంటే మనకి నేను రాంగ్ అనుకున్నది ఆమె రైట్ అని చెప్పింది. అంటే ఇప్పుడు మనకి డాట్స్ ఉంటాయి కదా సైడ్కి, ఏమంటారు కోరాస్కి మనకి ఇట్లా డాట్స్ డాట్స్గా ఉంటాయి కదా, చుక్కలు చుక్కలుగా హోల్స్. ఆ హోల్స్ని బట్టి మనం డిసైడ్ అవుతుంటాం ఒక్కొక్కసారి. కానీ ఆ హోల్స్ని బట్టి కూడా ఒక్కొక్కసారి రాంగ్ అవుతుందండి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకే తెలుస్తుంది. నేను ఇలా చాలాసార్లు అబ్జర్వ్ చేస్తాను అనమాట. ప్రతిదీ ఆ హోల్స్ని బట్టి డిసైడ్ అవ్వద్దు. అంటే మనకి కోరాస్ హోల్స్ ఇప్పుడు కస్టమర్ ఏం చెప్పారంటే అలా కాదు, నేను ఇలా అని చెప్పేసి తీసుకున్నాను, ఇలానే కుట్టేసేయండి అని చెప్పేసి అన్నారనమాట. ఇంక అందుకని అలానే కుట్టేశాను. లేదంటే మళ్ళీ నేను బ్లౌజ్ మొత్తం విప్పదీసి కుట్టాల్సి వచ్చేది. అండ్ ఒకసారి నా లైఫ్లో అలానే జరిగిందనమాట. అంటే బ్లౌజ్ మొత్తం ఇలానే అసలు 2 సైడ్స్ కూడా ఏమీ అర్థం కాదనమాట, అలా ఉండే.
మొత్తం కుట్టేసిన తర్వాత అది ఉల్టా అని చెప్పేసి అన్నారు. ఇంకేం చేయాలని చెప్పేసి మొత్తం బ్లౌజ్ మొత్తం విప్పేసి మళ్ళీ కుట్టాను అనమాట. ఎంత రిస్క్ ఒకసారి ఆలోచించండి. మళ్ళీ ఆ బ్లౌజ్ పీస్ ఎక్కడ అంటే డ్యామేజ్ అవ్వకూడదు, మిస్టేక్ అవ్వకూడదు. మళ్ళా ఆ కుట్టు మొత్తం మంచిగా నీట్గా విప్పాలి, మళ్ళీ దాన్ని మళ్ళీ సెట్ చేయాలి. నేనైతే ఏం చేశానంటే మొత్తం నీట్గా ఒక రోజంతా టైం తీసుకున్నా మంచిదే, కానీ కస్టమర్కి మంచిగా ఇవ్వాలి అనుకున్నాను. అందుకనే ఇంకా కొంచెం టైం అడిగి ఆ బ్లౌజ్ మొత్తం విప్పేస్తాను అనమాట. నీట్గా విప్పేసి ఎక్కడ కూడా లాగొద్దు, లాగితే మాత్రం సాగుతుంది క్లాత్. లాగకుండా నీట్గా ఒకదాని తర్వాత ఒకటి కుట్లు మొత్తం విప్పి మంచిగా నీట్గా ఐరన్ చేసి మళ్ళీ రివర్స్లో పెట్టేసి, అంటే కరెక్ట్గా మీ రైట్ సైడ్ పెట్టేసి కుట్టేశాను. కుట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి ఐరన్ చేసేసి కస్టమర్కి ఇచ్చాను. ఇంకా అస్సలు తను మళ్ళీ విప్పి బ్లౌజ్ కుట్టినట్టు కూడా తెలియదు అనమాట. అంత బాగా ఉంది ఫినిషింగ్ కూడా, అండ్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వచ్చిందనమాట. అలా చేయాలి. ఇంకా అది అలానే కదా, అయ్యో ఇదంతా విప్పాలా ఏంటి అనేది చిరాకు పడి మనం ఆ బ్లౌజ్ని ఎలా పడితే అలా లాగామనుకోండి, మొదటికే మోసం వచ్చేస్తుంది. అంటే బ్లౌజ్ వేస్ట్ అయిపోతుంది. అప్పుడు కస్టమర్ దగ్గర మాట పడాల్సి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు మనం తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఏదైనా కూడా జాగ్రత్తగా చేయాలి. వాళ్ళు మనీ పెట్టే కదా కొనుక్కునేది, మనం కూడా అంతే జాగ్రత్తగా వాళ్ళకి అందించాలన్నమాట. ఇంకా ఇక్కడైతే ఫాస్ట్ మోడ్లో పెట్టేశాను. ఇదే బ్లౌజ్ అనమాట. ఈ హ్యాండ్స్ ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, నాకు ఇది రైట్ సైడ్ అనిపిస్తుంది. ఇది చూడండి, ఆ మొత్తము రెడ్గా ఉంది చూడండి. రెడ్గా వచ్చి ఈ గోల్డ్ కలర్లో బూటాస్ వచ్చాయి. అది రైట్ సైడ్ అంట. నేనేమనుకున్నానంటే ఈ ఇప్పుడు గోల్డ్ కలర్ మొత్తం వచ్చేసి రెడ్ కలర్లో బూటాస్ వచ్చాయి చూడండి, అది నాకు రైట్ సైడ్ అనిపించింది. కానీ అది రాంగ్ అని చెప్పేసి కస్టమర్ అంటున్నారు. అందుకే నాకు అది డౌట్ వచ్చేసింది. డౌట్ వచ్చేసి కాల్ చేశాను అనమాట. కాల్ చేస్తే ఇంకా చెప్పారు, ఎందుకంటే వాళ్ళ ఇష్ట ప్రకారం అది రైట్ అయినా రాంగ్ అయినా కస్టమర్ ఎలా చెప్తే అలా కుడితే ఒక విధంగా ఉంటుంది. ఇంకా మన ఇష్ట ప్రకారం కొంతమంది కుట్టామనుకోండి, మనది రాంగ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు రాంగ్ అయినా రైట్ అయినా కస్టమర్ చెప్పారు కాబట్టి.
అండ్ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కస్టమర్స్ మళ్ళీ వేరే వాళ్ళు వచ్చేసి చాలాసేపు మాట్లాడారు, మళ్ళీ సారీస్ కోసం అని వచ్చారు. అలా కొంచెం టైం వేస్ట్ అయిపోయింది. మొత్తానికి ఈరోజు అయితే నాకు కొంచెం అన్ఈజీగానే ఉందన్నమాట. తిరిగి తిరిగి ఉన్నాను కదండి, అలసిపోయి ఉన్నాను. అందుకని ఇంకా ఒక్క మూడు బ్లౌజులు, సారీ మూడు శారీస్ మాత్రం ఫాల్ పికో చేసి ఒక్క బ్లౌజ్ మాత్రమే కుట్టాను. ఇంకా అందులో హైమింగ్ అమ్మాయి చేసింది ఒకటి, అదొక మిస్టేకు. ఇవన్నీ ఆలోచించుకుంటూ అయితే ఒక్క బ్లౌజ్ మాత్రమే కుట్టాను. ఇంక అప్పటికి 7 అవుతుంది. 7 అవుతుంది కానీ నాకు ఎందుకో ఇంకా కుట్టాలనిపించలేదు. ఉన్నాయి పెండింగ్ బ్లౌజులు అన్నీ ఉన్నాయి, కానీ కట్ చేసిన ఏమి లేవు. లైనింగ్స్ ఏం కూడా పిండుకోలేదు కదా ముందు రోజు, అందుకని ఇంకా ఆపేసాను అనమాట ఈ ఒక్క బ్లౌజ్తోని. ఈ ఒక్క బ్లౌజ్ మాత్రం వేరే ఆమెకి ఇస్తున్నాను, హెమ్మింగ్ ఎలా చేస్తుందో చూపిస్తాను.
ఇంకా తర్వాత ఇంకో కస్టమర్ ఇంతకు ముందు వచ్చారనమాట. వాళ్ళదైతే ఏమేమి తెచ్చారో చూపిస్తాను. మీకు చెప్పాను కదా నేను, కస్టమర్ వచ్చేసి అప్పుడు 16-17 సారీస్ ఇచ్చారు, తర్వాత బ్లౌజులు ఇస్తాను అన్నారని చెప్పేసి. అందులో ఒక బ్లౌజ్ మాత్రం నాకు ఆ రోజు ఇచ్చారు. అది సెట్ అయితే మిగతా బ్లౌజులు ఇస్తాను అన్నారు. అది సెట్ అయిందంట బాగా, అందుకని మళ్ళీ కొన్ని బ్లౌజులు అయితే తెచ్చారు. ఇప్పుడు కూడా మళ్ళీ అన్నీ ఒక్కసారి తీయలేదు, అర్జెంట్ ఏమున్నాయో అవి మాత్రమే తీసుకొచ్చారు. తర్వాత మిగతా తెస్తాను అన్నారు. లైనింగ్స్ కూడా తెచ్చారు. ఇవి మొత్తం 2 బ్లౌజులు, ఇది ఒకటి 3 లైనింగ్స్ అయితే వాళ్ళే ఇచ్చారు. అది మ్యాచింగ్ అయినా మ్యాచింగ్ అవ్వకపోయినా మనకు సంబంధం లేదు, వాళ్ళు తెచ్చినవి మనం కుట్టేసేయాలంతే. ఇంకొకటి ఇది చూసారు కదా, దీనికైతే బ్లౌజ్ పీసే తెచ్చారనమాట. కాటన్ బ్లౌజ్ పీస్ ఇది. ఈ బార్డర్ మొత్తం కట్ చేసేసి దానికి లైనింగ్ వేయమన్నారు. సరే అని చెప్పేసి అన్నాను. ఇలా మొత్తం 4 లైనింగ్ బ్లౌజులు, ఇది ఒక ప్లెయిన్ బ్లౌజ్ అయితే తీసుకొచ్చారనమాట. అండ్ ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను చేసిన వర్క్ అయితే ఇదే అండి. ఈరోజు అయితే ఏమీ వర్క్ చేయలేదు, ఇంట్లో మళ్ళీ ఫుల్ పని ఉంది, అందుకనే తొందరగా క్లోజ్ చేస్తున్నాను. కొంచెం ఇల్లంతా నీట్గా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. తర్వాత సింక్లో ఉన్న మొత్తం గిన్నెలన్నీ కడిగేసేయాలి, బట్టలు కొన్ని అవన్నీ సర్దుకోవాలి. చాలా పనులు ఉందన్నమాట. మళ్ళీ అంత ఇల్లంతా సెట్ చేసుకోవాలన్నమాట. ఇంటికి ఎవరైనా వచ్చిన తర్వాత ఇల్లు ఎలా పడితే అలానే ఉంటుంది. వెళ్ళే ముందు కానీ వచ్చిన తర్వాత వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కానీ మళ్ళీ సర్దుకోవాలన్నమాట. ఎక్కడ పడితే అక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు తొందరగా వెళ్ళేసి అవన్నీ సర్దుకోవాలండి. ఇలా ఇంట్లో పని, స్టిచ్చింగ్ అయితే అన్నీ కూడా నేను మేనేజ్ చేసుకోవడం నేను ఒక్కదాన్ని అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.